కోవూరు సివిల్ సప్లైస్ గోడౌను నెల్లూరు ఆర్డీఓ అనూష తనిఖీ చేశారు. ముంతా తుఫాన్ నేపథ్యంలో వివిధ రకాలైన పంచదార, రైస్, కందిపప్పు తదితర వస్తువులు పంపిణీ చేస్తున్న నేపథ్యంలో గోడౌన్ నుంచి ఎలాంటి సరుకులు విడుదలవుతున్నాయి, డీలర్లకు చేరుతున్నాయా లేదా అన్న విషయంపై ఆమె ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్, సివిల్ సప్లైస్ అధికారులు పాల్గొన్నారు.
మా రెవెన్యూ సిబ్బందితో పాటు ఇక్కడ అండ్ సిఎస్డిటి టీంతో ఈ లోడింగ్ అనేది చేస్తే తెలిసినట్టే సైక్లోన్ మొంథా ఏదైతే ఎఫెక్ట్ అయ్యిందో దానికి రిలీఫ్ సెంటర్స్లో ఎవరైతే వాళ్ళు గత రెండు మూడు రోజుల నుంచి ఎంతో సఫర్ అయ్యారు ఈ సైక్లోన్ అనే ఎఫెక్ట్ వల్ల, రెయిన్స్ వల్ల కూడా. సో వాళ్ళందరికీ కూడా రేషన్ అనేది జియో రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ ration, onions as well as sugar, dal ఇవన్నీ ఒక ప్యాకెట్ లాగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మనకి త్రీ క్యాంప్స్ అనేది ఆర్గనైజ్ చేసాం కోవూరులో, పడుగుపాడు, ఇనగ ఇనమడుగు అండ్ వేకూరు. వీటికి సంబంధించి టోటల్ సిక్స్టీ ఫోర్ హౌస్ హోల్డ్స్కి ఇరవై తొమ్మిది మంది ఒక యూనిట్ ఫ్యామిలీ, టూ యూనిట్ ఫ్యామిలీలో పద్దెనిమిది అండ్ త్రీ యూనిట్ అండ్ అబవ్లో పదిహేడు మంది, ఈ వాళ్ళకి ఆ రేషన్ అనేది అందించడం జరుగుతుంది. సో మీరు చూస్తే నిన్నే మనకి కొంచెం తగ్గుముఖం చేసింది ఇది ఈ సైక్లోన్ ఎఫెక్ట్ అంతా. ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎంత మంచిగా కసరత్తు చేస్తున్నారంటే టుడే ఆన్వర్డ్స్ ఓన్లీ వాళ్ళకి పేమెంట్స్ కానీ, వాళ్ళ bank account details, Aadhaar cards, ఎవరికైతే ఆధార్ కార్డ్స్ లేవో వాళ్ళకి కూడా ఎన్రోల్మెంట్ అనేది కోవూరులో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో అన్ని సైమల్టేనియస్గా సిబ్బంది అందరూ కూడా ఎవ్రీబడి ఇన్ కోఆర్డినేషన్ చేస్తున్నారు. మన ఇరిగేషన్ వాళ్ళు కానీ, ఆర్ఎన్బి కానీ ఎక్కడ కూడా ఏ ఇబ్బంది రానివ్వకుండా మన కోవూరులో ఆల్దో లో లయింగ్ ఏరియా ఉన్నా సరే ఈ పునరావాస కేంద్రాల్లో మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి ఎక్కడ కూడా రిమార్క్స్ లేకుండా ఆ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ త్రీ ఓ క్లాక్ నుంచి సంబంధిత ఎఫ్పి షాపుల్లో ఇవి సరుకులన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్.